Welcome to Rajaneethi. మొన్న మధ్య తెనాలిలో రౌడీ షీటర్లకి పోలీసులు నడి రోడ్డు మీద ట్రీట్మెంట్ ఇచ్చిన దాని మీద జనంలో రకరకాల భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనాయి. అయితే ఎక్కువ మంది దీన్ని సమర్థించారు. కొంతమంది ఏమో ఇది రాజ్యాంగ విరుద్ధం, పోలీసులకి ఇలా కొట్టే హక్కు లేదు అని వాళ్ళ అభిప్రాయం చెప్పారు. అయితే పోలీసుల చర్య నిజంగానే నిబంధనలకు విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అయినా కూడా ఎక్కువ మంది సమర్థించడానికి కారణం ఏంటంటే, ఏపీలో చాలా పట్టణాల్లో, చాలా గ్రామాల్లో విచ్చలవిడిగా నేరాలకు పాల్పడుతున్నారు. గత ఐదారేళ్లుగా వీళ్ళకి అడ్డు అదుపు లేకుండా అరాచకాలు చేస్తున్నారు. వీళ్ళు అర్ధరాత్రి రోడ్ల మీద హడావిడి చేయటం, అదేంటని ప్రశ్నించే వాళ్ళ మీద దాడులు చేయటం, ప్రేమ పేరుతో వెంటపడటం, కాదంటే కత్తులతో పొడిచి చంపటం, మహిళల మీద దాడులు చేయటం, మహిళల మీద అత్యాచారాలు చేయటం, గంజాయికి మద్యానికి డబ్బులు ఇవ్వకపోతే తల్లిదండ్రుల మీద దాడులకు పాల్పడటం, తల్లులను నరికి చంపటం, ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి గత ఐదేళ్లలో. ఇలాంటి లంఫన్ ఎలిమెంట్స్కి వైసీపీ నేతల మద్దతున్న కారణంగా ఆ రోజుల్లో పోలీసులు కూడా ఏమీ చేయలేక నోరు మూసుకు కూర్చున్నారు. వీళ్ళ మీద కేసులు పెడతారు, వారానికో రెండు వారాలకో రిమాండ్ నుంచి మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తారు. బయటకు వచ్చాక మళ్ళీ అరాచకం చేస్తూనే ఉంటారు. అసలు భయం అనేది లేకుండా పోయింది. ఇలాంటి సమయంలో కొంత భయం ఉండాలంటే ఇలాంటి శిక్షలు ఉండాలి అని వాదించేవాళ్ళు ఇవాళ సమాజంలో నూటికి తొంభై మంది ఉన్నారు. రాజ్యాంగం, హక్కులు, దళిత సంఘాలు, లేదంటే YSRCP రాజకీయం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఈ మధ్యలో తెనాలి ఇష్యూలో వీళ్ళు కానిస్టేబుల్ మీద దాడి చేసి కొట్టారు. ఆ కానిస్టేబుల్ కేసు పెట్టాడు. వీళ్ళకి దాడులు చేయటం, రాత్రులు దారిని పోయే వాళ్ళని ఆపటం, దోపిడీలు చేయటం ఇవన్నీ కూడా అలవాటే. ఐతా నగర్లో అంతా కూడా ఇలాంటి అరాచకాలు చాలా జరుగుతున్నాయి. వీళ్ళు లడ్డు అని ఒక రౌడీ షీటర్ అనుచరులు. ఈ లడ్డు వచ్చేసి అప్పుడు ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అనుచరుడు. ఆ రోజుల్లో ఆ ఐదారేళ్లు ఐతానగర్ ఏరియాలో తెనాలిలో జరిగిన అనేక అరాచకాలకి తెలిసి కూడా అన్నాబత్తుని శివకుమార్ పట్టించుకోలేదు, ఎంకరేజ్ చేసాడు పైపెచ్చు, because of వాళ్ళు వైసీపీలో ఉన్నారు కాబట్టి అని ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఈ ముగ్గురు విషయం తీసుకుంటే వీళ్ళ మీద రౌడీ షీట్లు ఉన్నాయి, ఒక్కొక్కరి మీద దాదాపు డజన్ కేసులు ఉన్నాయి. వీళ్ళ మీద పోలీస్ చర్యని దళిత సంఘాలు తప్పుపడుతున్నాయి, వైసీపీ నాయకులు తప్పుపడుతున్నారు. సాక్షి పేపర్ అయితే ప్రతిరోజు ఒక పేజీ దీనికోసం కేటాయిస్తుంది ఖండన మండలాలకి. అయితే ఈ దళిత సంఘాల వైఖరిని ప్రశ్నిస్తూ కానిస్టేబుల్ భార్య ఒక వీడియో రిలీజ్ చేశారు ఈ మధ్య. ఆ వీడియో కూడా చూసుంటారు అందరూ. ఆ అమ్మాయి ఏంటంటే, నేను కూడా దళితురాలనే, నాకు తల్లి తండ్రి కూడా లేరు, నేను అనాథనే, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు మా ఆయన, మా ఆయన బీసీ, ఆయన మీద దాడి చేసి చంపే ప్రయత్నం చేశారు. ఆ రోజున ఏమైపోయినాయి ఈ దళిత సంఘాలన్నీ? వాళ్ళు తప్పు చేసినప్పుడు ఖండించకుండా వాళ్ళ మీద చర్య తీసుకున్నప్పుడు ఖండించడం ఏంటని చెప్పి ఆ అమ్మాయి ఏడుస్తూ ఒక వీడియో చేసింది. అంటే పాపాలు చేసిన వాళ్ళ వైపు మీరు ఉంటారా, బాధితుల వైపు ఉంటారా అని కూడా ప్రశ్నించింది. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. సంఘాలు ఆత్మవిమర్శ చేసుకోవాలి. కానిస్టేబుల్ కూడా బలహీన వర్గానికి చెందినవాడే, మత్స్యకార కమ్యూనిటీ అని చెప్తున్నారు. ఇక్కడ సరే సంఘాలు మిగతా వాళ్ళ విషయం పక్కన పెడితే ముఖ్యమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరామర్శించడానికి బయలుదేరబోతున్నాడు. మూడో తారీఖు వెళ్తున్నారు, పరామర్శిస్తారని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ విషయం తెలిసిన పార్టీలో కొంతమంది పెద్దలు మీరు వెళ్ళి పరామర్శిస్తే అది మనకు నెగిటివ్ అవుతుందని చెప్పినట్టు, దాంతో జగన్ మళ్ళీ ఆలోచనలో పడ్డట్టుగా తెలుస్తూ ఉంది. తెలుగుదేశం వర్గాలు మాత్రం, జనసేన తెలుగుదేశం వర్గాలు ఆయన పరామర్శిస్తేనే బాగుంటుందని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే లంపెన్ ఎలిమెంట్స్ని పరామర్శించినప్పుడు ఆటోమేటిక్గా సమాజంలో గౌరవప్రదంగా బతకాలనుకునే వాళ్ళు, ప్రశాంతంగా బతకాలనుకునే వాళ్ళు అందరూ కూడా ఆయన చర్యని ఖండిస్తారు కాబట్టి ఆయన వెళ్ళి పరామర్శిస్తేనే బాగుండని కోరుకుంటున్నారు. సామాన్య ప్రజలను ప్రశాంతంగా బతకనివ్వకుండా రౌడీజం చేసే ఇలాంటి లంపెన్ ఎలిమెంట్స్ను జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తే అది ఖచ్చితంగా ఆ పార్టీకి చెడ్డ పేరు తెస్తుంది. ఈ పార్టీలో ముందు నుంచి కూడా లంపెన్ ఎలిమెంట్స్ ఎక్కువ, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. దాడులు చేసిన వాళ్ళకి పదవులు ఇవ్వటం, బూతులు తిట్టిన వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వటం, దొంగలకి ఎంపీ ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకత. సమాజంలో లంపెన్ ఎలిమెంట్స్ అన్ని జగన్మోహన్ రెడ్డి వైపు జర్నీ. దాని ఫలితమే రెండు వేల ఇరవై నాలుగులో సమాజ హితం కోరుకున్న వర్గాలన్నీ జగన్మోహన్ రెడ్డి ఒంటి నిండా వాతలు పెట్టినాయి. అయినా జగన్ నైజం మారలా. పాత బుద్ధులు తాత బుద్ధులు అంత సులువుగా పోవు. అందుకే ఇప్పుడు క్రిమినల్స్ ను పరామర్శించేందుకు సిద్ధమయ్యాడు. నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే డాక్టర్ సుధాకర్ని బట్టలోడు తీసి పోలీసులు కొట్టినప్పుడు, ఆయన చావుకు కారణమైనప్పుడు ఏ కందకంలో తొంగున్నాడు జగన్మోహన్ రెడ్డి? దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఇంటికి పార్సిల్ చేస్తే ఆ పార్సిల్ చేసిన అనంతబాబును పక్కన పెట్టుకుని తిరిగినప్పుడు నీకు గుర్తుకు రాలేదా దళితులకు జరిగిన అన్యాయాలు ఘోరాలు? అంటే నీ హయాంలో ఏం జరిగినా కానీ అంతా మంచిగా ఉంటుంది. చిత్తూరు జిల్లాలో నాసిరకం మద్యం గురించి ప్రశ్నించినందుకు ఓం ప్రతాప్ అనే యువకుడిని చంపేస్తే దాని మీద చర్యలు లేవు. దాని వెనకాల వైసీపీ నేతల హస్తం ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. అతను దళితుడే. అమర్నాథ్ గౌడ్ అనే పద్నాలుగేళ్ల బాలుడి మీద పెట్రోల్ పోసి చంపాడు జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. దాని గురించి మాట్లాడాడు. ఏం చర్యలు తీసుకున్నారు అతని మీద? జడ్జి రామకృష్ణని నానా రకాలుగా ఇబ్బంది పెట్టాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆయన ఇంటి మీద దాడి చేయించారు, ఇల్లు పడగొట్టారు, ఆయన మీద దాడులు చేశారు, చర్యలు లేవు. చీరాల్లో మాస్క్ లేదని దళిత యువకుడు కిరణ్ కుమార్ చావుకు కారణమయ్యారు పోలీసులు ఆ రోజున కరోనా టైంలో. దాని మీద చర్యలు ఉండవు. ఐదేళ్లు గత ఐదారేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతకాలం దళితులు బలహీన వర్గాల మీద యథేచ్ఛగా దాడులు జరిగినాయి. వాటి గురించి జగన్ ఏనాడు నోరు మెదపలేదు, కనీసం ఖండించలేదు కూడా. ట్విట్టర్ వేదికగానో లేకపోతే ప్రకటన ద్వారానో ఖండించాలి కదా, అలాంటివి కూడా చేయలే ఆయన. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన గెలిచిన తర్వాత ఆయన తాడేపల్లిలో ఒక పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాడు కదా, ఆ ప్యాలెస్ ఎదురుగా రెండు వందల ఎనభై మూడు మంది పేదలకి పేదలు ఉండేవాళ్ళు, గుడిసెలు వేసుకుని ఉండేవాళ్ళు. ఈయన ఇంటి ముందు పేదలు ఉండటం ఇష్టం లేదు. వాళ్ళలో ఎక్కువ మంది దళితులే ఉన్నారు. దళితులు బలహీన వర్గాలే తొంభై తొంభై ఐదు శాతం మంది వాళ్ళే ఉన్నారు. ఈయన రోజు నిద్రలో అవగానే ఎదురుగా గుడిసెలు కనపడటం ఆయనకి ఇష్టం లేదు. అందుకని మొత్తాన్ని లేపేయించాడు. మొత్తాన్ని లేపేయించి ఆ canal road four line road చేయించాడు. ఈయన దళితుల మీద బలహీన వర్గాల మీద నేను ప్రేమ కురిపిస్తానని బయలుదేరతాడు బుగ్గలు నిమ్మటానికి. పార్టీని అరాచకులతో నింపేసి రాష్ట్రంలో స్వైర విహారం చేద్దాం అనుకుంటున్నాడు. వీళ్ళ అరాచకానికి పరాకాష్ట ఇబ్రహీంపట్నంలో గాలి గ్యాంగ్ చేసిన వికృత క్రీడ. మన ఇబ్రహీంపట్నంలో ఫోర్ ట్వంటీ లీడర్ ఉన్నాడు కదా జోగి రమేష్, అగ్రిగోల్డ్ భూములు అక్రమంగా అమ్మేసిన జోగి రమేష్, ఆ జోగి రమేష్ కొడుకు పెళ్ళయింది. ఆ పెళ్లికి జగన్మోహన్ రెడ్డి హాజరయ్యాడు. ఈ సందర్భంగా ఒక ర్యాలీ తీస్తే ఆ ర్యాలీలో అందరూ కూడా లంపెన్ ఎలిమెంట్స్, సన్నాసులు అందరూ మద్యం తాగి దారిన పోతుంటే ఒక పదేళ్ల బాలుడు ఒక చిన్న సైకిల్ వేసుకొని నడుపుకుంటా పోతుంటే ఆయన పక్కకు నెట్టేసి ఆ సైకిల్ని లాగి ఆ సైకిల్ని గాలిలోకి ఎగరేసి నేల మీదకి వేసి కొట్టి ఎక్కి తొక్కి నానా రచ్చ చేశారు. ఆ బాలుడు వచ్చి సైకిల్ తీసుకోపోతే ఆయన కొట్టారు.
వీళ్ళకి తెలుగుదేశం మీద కసి ఉందనుకోండి, తెలుగుదేశం గుర్తు సైకిల్ గుర్తు కాబట్టి ఆ సైకిల్ గుర్తు మీద కసి ఉందనుకోండి, ఒక సైకిల్ కొనుక్కొని తగలబెట్టుకోండి మీ డబ్బులతోటి. దారిని పోయే వాళ్ళ సైకిల్, అందులో పసిపిల్లడి సైకిల్ లాక్కోవటం ఏంటి? లేదు తెలుగుదేశం మీకు దమ్ముంటే తెలుగుదేశం నాయకులు ఏదైనా తప్పులు చేస్తే వాటి మీద కేసులు పెట్టండి, వాటికి నిరసనగా ఉద్యమాలు చేయండి ప్రజాస్వామ్య పద్ధతిలో. ఈ న్యూసెన్స్ ఏంటి? ఇంత అరాచకమా? ఇలాంటి మంద అధికారంలో ఉంటే ఎలాంటి విధ్వంసం జరుగుతుందో ఐదేళ్లు మనం చూసాం. మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ మందలు వీధుల్లోనే కాదు స్వైర విహారం చేసేది, ఇళ్లల్లో కూడా వస్తారు. ఇళ్లల్లోకి వచ్చి కూడా స్వైర విహారం చేస్తారు. అప్పుడు ఈ పోలీసులు కానీ చట్టాలు కానీ కోర్టులు ఏమి చేయలేవు, ఏమి చేయలేవని గత ఐదేళ్లు ప్రూవ్ అయింది మనకి. కాబట్టి సొసైటీ బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మన మహిళలు భద్రంగా ఉండాలి అనుకుంటే ఈ అసురగణ నాయకుడి పట్ల జనం అప్రమత్తంగా ఉండాల్సిందే. ఐదేళ్లు కాదు, ఇతనికి రాజకీయంగా శాశ్వత సమాధి చేయాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.